ఒక్క పక్కన అడవి దున్న, ఈ మూడు కలిపితే ఎంత బలం ఉంటుందో ఈ దేశం నాకు అంత బలాన్ని ప్రసాదించింది.
Andesree అన్న.
ఎందుకంటే ఇందులో గాంధీ కూడా ఉంటాడు తెలియకుండానే. ఎందుకుంటాడు అంటే, నేను పుట్టి ఆరో ఏట నాడు పశువులు కాసినప్పుడు, మరి మీకు సమయం ఎంతనో నాకు తెలియదు, లేదా అయితే కాసేపు మాట్లాడితే ఫస్ట్ పెద్ద సార్ మీకు నమస్కారం సార్.
రాజన్ సార్,
రాజన్ సార్ మీ ఉండండి సార్, మీరు లేవనవసరం. మీ సంస్థ అంటే ఈ దేశ రక్షణ కోసం కానీ ప్రపంచ రక్షణ కోసం కానీ మీరు నడుపుతున్న యజ్ఞం అజేయమైన కవచం కదా, శరణాగతి.
హైట్ లేపు కెమెరా, కెమెరా హైట్ లేపు,
కూర్చోండి సార్.
కెమెరా హైట్ లేపు.
వేదిక మీద అందరికి పేరు పేరున, వేదిక ముందట కూర్చున్న వాళ్ళకు కూడా పేరు పేరున వినమ్ర వినమ్ర నమస్కారాలు.
అంత దగ్గర పెట్టుకోమని జర దూరం పెట్టాలి.
మీరు మాట్లాడతారు ఓ తండ్రి కూర్చోండి. ఈ మనకు ఒకటి తలిగింది, ఇగో ఈ దక్షిణామూర్తి ముద్ర ఒకటి తలిగింది. ఎవరు చూడు ఉపదేశం చేస్తున్నారు అక్కడ లెసన్ ఉండేది సార్. అది ఎవరు మీలాంటి శని ఆదివారాలు పశువుల కాడికి వచ్చి ఆ మూడు పేజీల కథ చదవడానికి నన్ను ముప్పై రోజులు గొడ్లగాయించేశారు వీళ్ళు. అంటే చదువుకున్న ఎంత గొప్ప అని చెప్తున్నాను. చదివే ప్రపంచానికి, శాంతి ప్రపంచానికి సర్వదా నాన్న కూర్చోవాలి నువ్వు. ఓ తండ్రి సలాని ఎక్కువ. ఈ దేశం నాకేరుము నేర్పిందని దానికి చెప్తున్న పాఠం. అహింసో పరమో ధర్మమన్నా దేవదత్తుడి మృగలక్షణము కలిగిన అంశను కొట్టిన కథ ఆరో ఏట నా దేహములో చోరబడితే నాకు ఆరో ఏట నుంచి ఆరో ఏట ముందుకు గంజి మెతుకులు దొరకలే నాకు, పట్టెడు అన్నం దొరకలే నాకు, ఆకలి తప్ప ఏదీ లేదు. అలాంటప్పుడు ఏ వ్యసనాలు రావు కదా నాకు. ఆరో ఏట నుంచి ఈ దేవదత్తుడి అంశకథ నా దేహంలోకి చోరబడ్డ తర్వాత ఈ అరవై మూడు సంవత్సరాలల్లా మానవునికున్న అలవాటు ఒక్కటి కూడా నా దేహానికి రాలేదు. మరి నాకేమెక్కింది? మరి నాకేమెక్కింది ఆ కథలో? నేను ఎంత ధిక్కారంగా ఉంటానో, ఒక్క ప్రాణిని హింస ఇస్తున్నారు అంటే అల్లల్లల్లల్ల ఆడిపోతుంది నాకుండే. అందుకోసం ఒకరోజు చెప్పాలి, నేను మాంసాహారిని కాదు, అయినా కోళ్ళు పెంచుకొని, కుక్కలు పెంచుకొని, పిల్లులు పెంచుకొని అలవాటు ఉంది నాకు. పశువులు అంటే ప్రాణం. ఈ మూగ జీవుల మీద అపారమైన ప్రేమ ఉంటది. నేను కూడా వాటి నన్ను గౌరవించిండ్రు కానీ చిన్ననాడు నన్ను కూడా గౌరవించలేదు ఎవరు. వాటి పట్ల నాకు ప్రేమ. నేను కూడా ఒక మూగజీవినే కదా, ఆ జంతువులలో భాగమే కదా. కానీ ఎంత వింత జంతువుగా మారుతాడని ఎవరికి తెలియదు ఎప్పుడు.
అలా కోళ్ళు పెంచితే వందల కోళ్ళు ఉండేది సార్ మా ఇంటికాడ. ఎవడన్నా చుట్టపోడు వస్తే వీని తల్లి నాకు ఇష్టమైన కోడి పుంజు ఉండేది కాదు తెల్లారంగా. ఈడెవర్ర దరిద్రము. మా ఆవిడని అడుగుతుంటే ఏమైంది మా కోడి పుంజు ఏంది, ఆ చుక్కల చుక్కల కోడి పుంజు లేదు అంటే, ఆ నాకేమెరక అనుకుంటా అది జారుకుంటా పోయేది. నేను అన్న ఒకరోజు తర్వాత ఓ మూడు నాలుగు రోజులకు చెప్పేది, ఆ చుట్టపోలు వస్తే కోసిండ్రు అని. మళ్ళీ ఒక్కసారి కనుక నేను పెంచిన ఈ జీవాలను మీరు కోస్తే మీకు ఫస్ట్ బిడాకలు ఇస్తా అని చెప్పాను. అంతేకాదు, ఏది పనికి మళ్ళీ చంపడము తినడము, చంపడము తినడం, చంపడము తినడమేనా? అందుకోసం గాంధీ నేను చూసే అదృష్టం ఏంది అంటే, ఆంజనేయ రెడ్డి సారు ఐపీఎస్ వందల సార్లు గాంధీ పుస్తకం తెచ్చి నా అజ్ఞానం వల్ల నేను చదువుకోలేదు. ఆంజనేయ రెడ్డి సార్ ఒక మాట అంటాడు, అరే ప్రపంచాన్నంతా చుడుతున్నావు కదా, నువ్వు గాంధీని చదవాలి అంటాడు. ఏమున్నది సార్ గాంధీ తాత బొమ్మల మీద నోటిలో రూపాయి మీద అచ్చయ్యే ఉన్నాడు, ఊరూరికి బొమ్మ కూర్చొని ఉన్నాడు, ఇంకా మళ్ళీ నన్నేం చదవమంటావు అంటే, చదవాలి నువ్వు ప్రపంచాన్ని చుడుతున్నావు కాబట్టి అని చదువుకున్నాను. ఆ చదువుకోవడానికి నాకు పుస్తకం ఇచ్చిన వాడు గాంధీది పరిపూర్ణమైన జీవిత చరిత్ర ఎవరిస్తారు అంటే శ్రీ శ్రీ గున్నా రాజేందర్ రెడ్డి గారి ఆ పుస్తకాన్ని ఇచ్చాడు, సత్యశోధన. మళ్ళీ బుద్ధి తీరలేదు నాకు ఆ పుస్తకంలో ఏదో చిన్న చిన్న అబ్జెక్షన్లు వచ్చినాయి నాకు, ఎందుకంటే చదువుకోని కాదు కదా సార్, నాకు పేజీలు ఉన్నాయి, చాలా పేజీలు ఉన్నాయి, అట్లా ఎట్లా అని ఒకసారి ఎమెస్కో వాళ్ళు ఒక వెయ్యి పేజీల మహాత్మా గాంధీ అని వీళ్ళ సార్ ఈ మహాత్ముని మనుమడు ఉంటాడు కదా, రాజు రాజ్ కుమార్ గాంధీ అబ్బా రాజమోహన్ గాంధీ రాసిన ఆ వెయ్యి పేజీలు అమెరికా పోయేటప్పుడు, అమెజాన్ పోయేటప్పుడు ఒక మూడు నాలుగు నెలలు ఆ ఒట్టిగా ఉంటా కదా అని ఆ మూడు నాలుగు నెలలు ఆ వెయ్యి పుస్తక పేజీలు చదివేసిన.
రాజు రాజ్మోహన్ గాంధీ.
పూర్ణమైన గాంధీ నాకు అర్థమైంది. అప్పుడు వస్తే గుజరాత్ పోయినప్పుడు సబర్మతి చూసే అదృష్టాన్ని కలిగించింది కాలము నాకు, దానికి కైమోడుపులు. మళ్ళీ గాంధీ పుస్తకము చదువుతున్నప్పుడు ఆ స్టాలుస్టాయి పేరు మీద పెట్టిన సౌత్ అమెరికాలో ఉన్న ఆశ్రమం ఉంది కదా సార్,
జోహన్.
జోన్బర్గ్లో ఉన్నది కదా. చదివిన ఆ పుస్తకం చదివిన వారం రోజులకు నేను సౌత్ అమెరికా పోవడం జరిగింది సార్.
నిజంగా ఆ అడ్రస్సు, ఆ పోయే ఖర్చులకు కూడా రాజేందర్ రెడ్డి నా ప్రపంచ యాత్రలో భాగమవుతాడు. నేను ఆ ఆశ్రమం కూడా చూసి వచ్చాను సార్. ఈయనే సౌత్ అమెరికాలో పెట్టిన ఈ మహాత్ముని ఆశ్రమం, పుట్టిన గుజరాత్లో సబర్మతి ఆశ్రమం. ఇంకా ఒకటి అదృష్టం ఏంటి అంటే ఈయనే సాలుస్థాయికి గురువు అని ఆయన చెప్తాడు, ఆయనే చెప్తాడు, ఈయనే చెప్తాడు, ఆయనేమో ఈయనను గురువు అంటాడు. కానీ మహాత్ముడు నిజాయితీగా వార్ అండ్ పీస్ అనే పుస్తకం చదవకపోతే నేను ఈ స్థితిలో ఉండేవాడిని కాదు అని సాలుస్థాయిని గురువుగా ఎంచుకొని ఆ సౌత్ అమెరికాలో పెట్టిన ఆశ్రమం పేరు ఆయన పేరు పెట్టింటాడు ఆశ్రమానికి. అలా అది చూసి అదృష్టం కూడా కలిగింది సార్. ఇంకో అదృష్టం ఏంటి అంటే కాలు నడకన ఐదు సంవత్సరాలు ఈ నేలను, ఈ మహానగరాలను నడిచి నడిచి చికాకొచ్చి ఏం పడేసేది ఉన్నది ఇక్కడ ఆత్మహత్య చేసుకోవాలనుకున్న నన్ను, ఏయ్ నీతోటి పని ఉందిరా, ఇలా డేట్ ఎంత? ఇరవై తొమ్మిది రవీంద్ర భారతి చిన్న హాల్లో జడ్జి గారితో మాట్లాడేది ఉన్నదిరో నీకు, అట్టెట్లా చనిపోతావని కాలం నా గతినే మార్చేసి ఒక్క రూపాయి నాది కాకుండా, ఒక్క నవా పైస చేతులు లేకుండా ఐదు సంవత్సరాలు ఈ కాలు నడకను నడిచి దారిద్రము ఎంతుంటుంది సార్ జాతక పరంగా మనిషికి?
ఎవరైనా అసలు కాదు, నాకు రాదు, నాకు నాకు రాదే.
అష్టదరిద్రమే కదా, అష్టదరిద్రమే కదా మనిషికి ఉండేది. నాకు ఎనిమిది ఎనిమిది పదహారు కాదు, పదహారు పదహారు ముప్పై రెండు అనాల దరిద్రం ఉండేది నాకు.
కూర్చోబడతారు.
ఆ దరిద్రాన్ని ఎలా గెలిచింది సార్ మరి? ఇప్పుడు మనిషి తలపెట్టాలి, దేనైనా గెలవచ్చు, ఎవరైనా గాంధీలాగా నిలబడవచ్చు, ఎవరైనా. నాకు ఒక మాట ఉన్నది, ఈ మాట మీద చెప్పాలి ఇప్పుడు. గాంధీ యావత్తు ప్రపంచం ఆచరిస్తున్నాడు, గాంధీని మర్చిపోతున్నాం. ఇవాళ అంబేద్కర్ను ఇరుముడి కడుతున్నాం. మరి అంబేద్కర్ చదివినన్ని డిగ్రీలు నా బతుకంతా చదువుతా అని ఛాలెంజ్గా వచ్చేటోళ్ళు ఒక్కరు కనబడరు సార్. బొమ్మలు పెట్టుకుందాం వీళ్ళని నమ్ముకుందాం, బొమ్మలు పెట్టుకుందాం వీళ్ళని నమ్ముకుందాం కాదు సార్. వాళ్ళ జీవన యాత్రను కూడా ఆచరించాలి, వాళ్ళు నడిచిన బాటలలో కూడా నడవాలి. ఇటు గాంధీ అహింస పరమధర్మగా ఈ దేశానికి ఎంత కుడి భుజమో, విద్య అన్నార్థుల పక్షాన బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా అంతే పక్షమైనప్పుడు వీళ్ళిద్దరినీ ఈ దేశము ఆచరించాలని మనసా వాచా కర్మన కోరుకుంటాను నేను.
మరి మీరు ఆచరిస్తారంటే నాది మూడో పాయ సార్. నాకు నేచర్, నా పాఠం చెప్పింది నేచర్. చెట్టు కింద నీడ ఎవరు అడిగినా మీరెవరని అడగలే ఇప్పటి వరకు. ఎవరు కూర్చున్న చెట్టు కింద మీరెవరని అడగలే. నాది చెట్టు సిద్ధాంతం. ఇంకా నదికాడికి పోయి దాహర్తిగా ఎవరు చేయిదాచినా నువ్వెవడివిరా అని అడగలే. నాది నాది నీటి బొట్టు సిద్ధాంతం. ఈ పాంచభౌతిక తత్వమైన ప్రకృతి తత్వం ఏదుంటదో నా పంచభూతాలు, నా దేహం, నా ఆరో ప్రాణం ఆచరణ సార్. బతికినన్ని కాలాలు మీరు చెప్పినట్టుగానే నా దేశము నేర్పిన ఉపనిషత్తులు కావచ్చు, వేదాలు కావచ్చు, బ్రాహ్మణాలు కావచ్చు, భాష్యాలు కావచ్చు, భగవద్గీతలు కావచ్చు, బైబుల్ కావచ్చు, ఖురాన్లు కావచ్చు, నూట ఎనిమిది ఉపనిషత్తులు కూడా కావచ్చు. ఏదైతేంది, ఇవన్నిటికీ అధిపతి మనిషి కదా సార్. ఈ మనిషి మాయమవుతున్నాడు సార్. ఆ మనిషి మాయము కావద్దు సార్. ఈ మట్టి సిద్ధాంతం సార్ నాది. ఈ మట్టి సిద్ధాంతం, మనిషి సిద్ధాంతం, అహింస పరమో ధర్మాన్ని ప్రకటించిన బుద్ధుని సిద్ధాంతం, జ్ఞాన సిద్ధుల సిద్ధాంతం ఎవరు ఆచరిస్తారో వాళ్ళకి ఎప్పుడు బతుకంత శరణాగతే సార్. మీరు ఛాయన్న తాగలే ఎవరు, నాకు ఛాయ్ కూడా అలవాటు లేదు సార్. కానీ నా కప్పు కాఫీ తాగుదామంటే ఇక్కడ ధర్మము తప్పుతదొచ్చు అవసర పూర్తి కానీ సత్యము తప్పది కదా. అందుకోసం పెద్దలు ఏమన్నారు? సత్యమేవ జయతే ప్రథమ సూత్రం మహాత్మునికి. ఆ సూత్రాన ఈ ప్రకృతి ధర్మాన ప్రకృతి సూత్రాల పరంగానే మీ పెద్దల అనుధ్యాన సిద్ధాంతాల పరంగా మీ కనుసన్నల్లో ఆచరణాత్మకమైన క్రియలు.